హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms కి స్వాగతం. ఇది మా ఇంట్లో ఉన్న కాశి తులసి మొక్క అండి. చూసారండి ఎంత పెద్దగా ఉందో. ఇది చాలా గుబురుగా పెరుగుతుందండి మొక్క. కాకపోతే దీని ఆకుల్ని ఓన్లీ మెడి మెడి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఆకులండి. ఎక్కువ మెడిసిన్స్ కోసం యూజ్ చేస్తారండి వీటిని. పూజకు మాత్రమే ఎక్కువ యూజ్ చేయరండి. దీని పేరు కాశి తులసి అండి. ఇది నైట్ మనం పడుకునేటప్పుడు అండి ఒక నాలుగైదు ఆకుల్ని బిందెలో వాటర్లో వేసేసండి. పొద్దున్నే లేచిన తర్వాత వాటిని తీసేసి కుండలో కానీ బిందెలో కానివ్వండి, మన ఇష్టం, సీజన్ బట్టి వాడుకోవచ్చు. వేసేసి డే మొత్తం ఆ వాటర్ తాగామనుకోండి అసలు చాలా బాగుంటాయండి. ఆ వాటర్ కూడా తాగడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఆ స్మెల్ చూస్తూ ఉంటే అండి వాటర్ ఇంకా ఎక్కువ తాగాలి అనిపిస్తుందండి మనకి. వాటర్ తాగని వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకి ఈ ఆకుల్ని వేసేసి వాటర్ ఇచ్చామనుకోండి చాలా ఇష్టంగా తాగేస్తారండి వాటరు. దీనికి మరి కాశి తులసి అని ఫస్ట్ కాశీ నుండి తీసుకొచ్చి డెవలప్ చేశారు అని చెప్పి అంటారండి. ఎంత వాస్తవమో నాకు తెలీదు. దీన్ని కాశి తులసి అంటారండి. ఇది శివుడి దగ్గర త్రిశూలం ఉంటుంది కదండి, అట్లా ప్రతి కొమ్మ కూడా ఇలా త్రిశూలం మాదిరి ఉంటుందండి. మీరు గమనించండి ఒకసారి. ప్రతి ప్రతిదీ అంతే ఉంటుందండి, త్రిశూలం మాదిరే ఉంటుందండి. ఇదిగోండి ప్రతిదీ అలాగే, అన్నీ అలాగే ఉంటాయండి. కాకపోతే అండి దీని స్మెల్ కూడా అండి, మామూలుగా ఆకులు ఇలా తుంపేసండి మీరు ఇలా నలిచేసి బాగా జలుబు చేసి ముక్కులు మొత్తం పట్టేసినట్టు ఉండి ఉంటాయి చూడండి. ఇలా నలిచేసి మీరు స్మెల్ చూడండి, అసలు ఎంత బాగుంటుందో అండి. నేను రోజు చూస్తూనే ఉంటానండి. దీన్ని ఇంకొక పేరు మరి కర్పూరం తులసి అని కూడా అంటున్నారండి. అది ఎంత నిజమో నాకు తెలీదు. కర్పూరం తులసి, కాశి తులసి అని రెండు ఈటికే పేర్లు అని చెప్తున్నారండి. ఇది బుష్గా కాకుండా అండి చెట్టులాగా కూడా పెంచవచ్చండి మనం. ఎందుకంటే సైడ్స్ కాండానికి వచ్చే సైడు కొమ్మలు ఉంటాయి కదండి, ఆ కొమ్మల్ని మనం ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఇది కాండం స్టెమ్ గట్టిగా అయిపోతుందండి, ఒక చెట్టు మాదిరి తయారవుతుందండి. పైకి వచ్చాక మంచిగా రానియొచ్చండి కట్ చేస్తే. నీట్గా కట్ చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. కానీ నేను మాత్రం ఇక అలా చేయలేదండి. మొత్తం ఇదిగోండి చెట్టు చూడండి, కింద ఇక్కడ నుంచి పెరిగిందండి, ఇంత పెద్దగా ఉంది చెట్టు మాత్రం, చాలా పెద్దది అయిపోయిందండి. ఇది వన్ ఇయర్ మొక్క అండి. నేను చాలా చిన్న మొక్కను తెచ్చేసుకున్నానండి. వన్ ఇయర్ మొక్క అండి ఇది.
కానీ మెడిసినల్ వాల్యూస్ చాలా బాగున్నాయండి దీంట్లో. అందరూ యూస్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు పెంచుకుంటే కూడా మంచిదండి. ఇంటి ముందనే కాదండి, కుండీల్లో అయినా ఖాళీ స్థలం ఎక్కడున్నా కానీ మొక్కను పెంచుకోవచ్చండి. అంత బాగా పనిచేస్తుందండి. నేను మా ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా ఇదేం మొక్క అండి అని అడుగుతూ ఉంటారనమాట. అంటే తులసి అని కొన్ని తులసులు, రామ తులసి, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఇలాంటివి తెలుసు కానండి, ఇది చాలా వరకు చాలామందికి తెలియదండి. కాశీ తులసి అంటారు, కర్పూర తులసి అంటారండి. స్మెల్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆకు నలిస్తే వాటర్లో వేసుకుంటే వాటరు ఎన్ని తాగినా ఇంకా తాగాలి అనిపిస్తుందండి. జలుబు, దగ్గు అలాంటి వాటికి కూడా బాగా పనిచేస్తుంది. వాటర్ను కూడా బాయిల్ చేసుకోనండి. మనం మామూలుగా మార్నింగ్ టైము టీకి బదులుగా ఇది తాగొచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మొక్క అండి. మా ఇంట్లో ఎక్కువ మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కల్ని నేను ఇంట్రెస్ట్గా పెంచుతూ ఉంటానండి. అన్ని రకాలు. ఇప్పుడు తులసిలు కూడా నా దగ్గర నాలుగు రకాల తులసి ఉందండి. ఇవి ఓ విత్తనాలు పడేసి మొక్కలు మొలుస్తూనే ఉంటాయి. ఆ మొక్కలు ఎవరైనా కావాలి అన్నప్పుడు ఆ టైంకి ఉన్నాయనుకోండి తీసుకెళ్ళిపోమ్మని ఇచ్చేస్తూ ఉంటానండి. ఇవి మొత్తం ఎండి ఇప్పుడు ఇవన్నీ విత్తనాలేనండి. చూసారా ఎలా ఏ మొత్తం మా కింద రాలిపోతున్నాయండి. బోలెడు విత్తనాలు అవుతాయండి ఇవన్నీ. ఏమో చూడాలండి ఒకసారి విత్తనాన్ని. వీటిని కూడా మామూలుగా సబ్జా గింజల మాదిరి ఏమైనా వాడుకోవచ్చేమో ట్రై చేయాలి. ఇప్పుడు మీకు చూపిస్తూ ఉంటే అనిపించిందండి నాకు అలా ట్రై చేయొచ్చేమో అని. నేను ఎప్పుడూ చూడలేదండి, నలిచి కూడా చూడలేదు. ఇప్పుడు మీకోసం అని ఎండు తీసి నలుస్తున్నాను, మరి ఎలా ఉంటాయో తెలీదు. ఈసారి ఎప్పుడైనా ఎక్కువ ఈ ఎండు కంకులు తీసి చూసి విత్తనాలు అవుతాయేమో చూసి మీకు కూడా చూపిస్తానండి. ఉన్నాయండి విత్తనాలు, కాకపోతే చాలా చిన్నగా ఉన్నాయండి, నల్లగా. అవి బహుశా మీకు కనిపించవేమోనండి, చూపిద్దామన్నా. ఈసారి ఎక్కువ ఈ కాయలు ఎండు అన్నీ తీసేసండి, విత్తనాలు నలిచి తీసి చూపిస్తానండి మీ అందరికీ. ఇవి కూడా సబ్జా విత్తనాల్లాగా ఏమన్నా వాడుకోవచ్చేమోండి, ట్రై చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి, ఇది కాశీ తులసి అండి. ఇది పూజకి వినియోగించారండి, ఎక్కువ మెడిసిన్ కోసమే వినియోగిస్తారండి. Okay, thank you friends, thank you all. మా తులసి మొక్కకి మీరంతా ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి.